అందరికీ నమస్కారం ఈరోజు తిరుమల పవిత్రత అభి అపవిత్రం చేసిన పద్నాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తిరుమల పుణ్యక్షేత్రం అపవిత్రమైందని దాదాపు ఇరవై కోట్ల లడ్డులు కల్తీ జరిగిందని భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు మరియు దేశ దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ మరియు మా ముఖ్యమంత్రి గారు కానీ రాష్ట్రంలో సిట్టు ఏర్పాటు చేసి ఈ దేవాలయంలో కల్తీ జరిగిందని కల్తీ లడ్డులు ఇచ్చారని భారతదేశంలోనే యావత్ ప్రపంచంలో ఉండని హిందూ సోదరులందరూ బాధపడుతూ ఉంటే వారి మనోభావాల్ని రాష్ట్రంలోనే కాదు యావత్ ప్రపంచంలో ఉండే ప్రజలందరికీ తెలియజేయాలి ఇది కల్తీ జరిగిందా లేదా అనే ఒక నిర్ధారణ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఒక సిట్ అనే ఒక దర్యాప్తు సంస్థని మరియు కేంద్ర ప్రభుత్వ సంస్థని మరియు సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తే వారందరూ కల్తీ జరిగింది అసలు దీంట్లో నెయ్యే వాడలేదని చెప్పేసి అని దర్యాప్తు సంస్థలన్నీ ఇస్తా ఉన్నా అయినా కల్తీ ఎక్కడ జరిగిందని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఒక కోటరి నాయకులు ఆయన అనుచరులు మళ్ళీ మీడియా సోదరుల ఎదురుగా మేము కల్తీ చేయలేదు సుప్రీంకోర్టు ఇచ్చింది సిబిఐ ఇచ్చింది చేయలేదని చెప్పేసానే అని చెప్పి చెప్తా ఉంటే వారికి అసలు సిగ్గుందా లేదని చెప్పేసాను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాం అయ్యా కల్తీ జరిగిందని భారతదేశంలో ఉన్న అత్యున్నత న్యాయస్థానం చెప్తా ఉంది ఒక సిబిఐ దర్వాత సమితి సెంట్రల్ బ్యూరో ధర సభతో చెప్తా ఉంది మా సిట్ అంటే మా మీద నమ్మకం కోక్కవచ్చు మా అందరికీ నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం ఏమంటే గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి రాష్ట్రంలో జరిగిన గత ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అక్రమాల గురించి రాష్ట్ర ప్రభుత్వము ఒక దర్యాప్తు రూపంగా కానీ సిబిఐ రూపంగా కానీ కోర్టు రూపంగా కానీ తీసుకొని వాళ్ళు చేసిన అక్రమాలు బయటకు తీస్తూ ఉంటే భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరియు సిబిఐ మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టుగా వేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో జరిగిన తిరుమలలో జరిగిన మహాపాపం గురించి అన్ని దర్యాప్తు సంస్థలన్నీ కలిసి అక్కడ అక్రమం జరిగింది అక్కడ నెయ్యే లేదు అక్కడ కల్తీ మీ మొత్తం కల్తీతో లడ్డు తయారు దాదాపు ఇరవై కోట్ల లడ్డులు కల్తీనే జరిగిందని చెప్పేసరి దర్యాప్తు సంస్థలని తెలియజేస్తున్నా సుప్రీంకోర్టు తెలియజేసిన సిబిఐ తెలియజేసిన అయినా ఈ వైసీపీ నాయకులు రాష్ట్రంలో నుంచి గల్లీ వరకు జరగలేదు అని చెప్పేసరిని చెప్తా ఉంటే సిగ్గుచేటో అనిపించి ఆ వెంకటేశ్వర పాదాల సాక్షిగా మీడియా సోదరులందరికీ చెప్పాలని ఈరోజు ఇన్ని దర్యాప్తు సంస్థలు కానీ ఇంత అక్రమం జరిగిందని చెప్తా ఉన్నా కానీ వాళ్ళకి ఏ ఏమాత్రము అసలు చీమ కుట్టినంత ఆలోచనగా లేకున్నట్ల సిగ్గుచరం లేకున్నట్ల మరి మా మీద ఎదురుదాడి మా ముఖ్యమంత్రి మీద ఎదురుదాడి చేస్తూ ఉన్నారు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల క్షేత్రం అనేది యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఒక పుణ్యక్షేత్రం ఆ పుణ్యక్షేత్రంలో జరిగిన అక్రమాల గురించి తెలియజేస్తున్నారు దాన్ని మీరు మీకు తెలిసి జరిగిందా మీకు తెలియకుండా మీ కోటరీ చేసిందా అర్థం చేసుకొని దయచేసి ఎదురుదాడి కాదు ఇక్కడ జరిగింది అని చెప్పేసి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చెప్పింది జరిగింది అని చెప్పి సిబిఐ చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ చెప్పింది మా ముఖ్యమంత్రి గారు వేసిన సిట్టోటే కాదు వీళ్ళందరూ చెప్పారు కాబట్టి మీ నాయకులకు నోరు తాళం వేపిస్తే మీకు ఉన్న కొద్దిగా మర్యాద ఉంటుంది అని చెప్పి ఈ మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ అయ్యా తిరుమల క్షేత్రంలో దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలు లడ్డూలో కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలకు కల్తీ పెట్టారు మీకు సిగ్గుందా లేదా అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ కాలంలో నడిచిన ప్రభుత్వాన్ని ఆ కాలంలో నడిచిన చైర్మన్ సిగ్గుందా లేదా వేరే రకంగా దోచుకుంటాయి ఆ రాష్ట్రాన్ని మీరు దోచుకునేది ఉంటే ప్రజలు మనోభావాలతో ప్రజలకు కల్తీ తెప్పి కల్తీ నే ఇచ్చి ప్రజల్ని ఇంత ఇబ్బంది పెట్టి మళ్ళీ మేము చేయలేదని చెప్పి చెప్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీ నాయకులు ఈ రోజుకి నిన్న అంబాటి గారు కానీ కొంతమంది శ్రీకాంత్ రెడ్డి గారు నిన్న కానీ మాట్లాడుతూ ఉన్నారు దయచేసి వాళ్ళు నోరు తాళం వేపిస్తే మీకు కానీ గౌరవం ఉంటుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి సాక్షికి వెంకటేశ్వర స్వామికి జరిగిన అపవిత్రమైన రాష్ట్రంలోనే కాదు యావత్ దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో హిందూ మనోబావం దెబ్బగొట్టిన అపవిత్రం జరిగింది కాబట్టి ఆ ఈ రోజు వెంకటేశ్వర స్వామి సాక్షికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అయ్యా ఈ రోజుకైనా వాళ్ళు కళ్ళు తెరిపించి వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించని చెప్పేసి అని వేడుకోవడానికి వెంకటేశ్వర ఆయన దగ్గరికి వచ్చాము రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ ప్రపంచంలో ఉండే హిందువులు కానీ ఆలోచించండి ఇలాంటి నాయకుల్ని భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఏ రకమైన దిక్చూచి లేకునేట్లు చేస్తారని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులందరికీ మీడియా సదరులకి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ నమస్కారం అడగడుగు దండాల వాడ గోవిందో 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 గోవిందోవిందా గోయిందా అయ్యా వైసీపీ నాయకులు చేసిండే తప్పులు ఇప్పటికి క్షమించి రాబోయే కాలంలో వాళ్ళు తప్పులు చేయకూనట్ల ఇదే కాదు ఏ తప్పు చేయకూనట్లా మీరు వాళ్ళకి బుద్ధి ప్రసాదించమని చెప్పి మనస్ఫూర్తిగా వెంకటేశ్వమి సాక్షి పాదాలను పట్టుకొని అడగాలనుకుంటున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ